అరకు పార్లమెంటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి డాక్టర్ గుమ్మ తనూజారాణికి ఎదురుదెబ్బ తగులుతోంది. రాజకీయాలకు పూర్తిగా కొత్త కావడం, భర్తచాటు భారీగా విమర్శలుండడం వంటివి ఆమెకు మైనస్గా కనపడుతున్నాయి. కేవలం తనూజారాణి మామ సిట్టింగ్ ఎమ్మెల్యే శెట్టి ఫాల్గుణ ఒత్తిళ్లతోనే సీటు సంపాదించగలిగారని, అంతకు మించి ఇంకేమీ లేదని గిరిజనులే చెబుతున్నారు. ఫాల్గుణ ఈ 5 ఏళ్లలో గిరిజనులకు ఏమీ చేయలేకపోయారు. అక్రమాలకు, అన్యాయాలకు పాల్పడుతూ సొమ్ము కూడేసుకుని విశాఖకే పరిమితమైపోవడంతో ఆయన కుమారుడే షాడో ఎమ్మెల్యేగా పేరు పొందారు. దీంతో ఆయన తీరుపై విసుగు చెందిన గిరిజనులు ఫల్గుణ కోడలు తనూజారాణిని కూడా ఎంపీగా ఊహించుకోలేకపోతున్నారు. దీంతో వచ్చే ఎన్నికల్లో ఆమెకు పరాభవం తప్పదంటూ వార్తలొస్తున్నాయి. వాస్తవానికి గత ఎన్నికల్లో ఉత్తరాంధ్రలోని 3 సీట్లు వైసీపీయే కైవసం చేసుకుంది. ఒక్క ఛాన్స్ ఇవ్వండంటూ జగన్ చెప్పడం, సంక్షేమ పథకాలన్నీ భారీగా ప్రకటించడంతో అప్పట్లో గెలుపు సునాయాసమైంది. కానీ ఇప్పుడు పరిస్థితి తారుమారైంది. ఎంపీగా ఈ 5 ఏళ్లలో గొడ్డేటి మాధవి చేసింది శూన్యమని అడవి బిడ్డలు మండిపడుతున్నారు. దీంతో ఇప్పటికే అన్ని విధాలా పరుగులెడుతున్న BJP-MP అభ్యర్థి కొత్తపల్లి గీతకే విజయావకాశాలున్నాయంటూ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అరకు ఎంపీగా డాక్టర్ గుమ్మ తనూజారాణి ఎంపికల్లోనే వైఎస్ఆర్సీపీ తడబాటు పడిందని నేతలు చెబుతున్నారు. మారిన సమీకరణాలతో తనూజకు అవకాశం ఇచ్చినా రాజకీయాల్లో అనుభవం లేని ఆమెకు స్థానిక వైఎస్ఆర్సీపీ నేతల నుండి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సీనియర్లను కాదని సర్వే ఆధారంగా ఆమెకు సీటు ఇవ్వడంలో ఫల్గుణ చక్రం తిప్పారని విమర్శలొచ్చాయి. ఇప్పుడు తనూజ గ్రాఫ్ పడిపోతోంది. వాస్తవానికి అరకు, పాడేరు, కురుపాం, సాలూరు, రంపచోడవరం, పార్వతీపురం, పాలకొండ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇప్పటికే బీజేపీ అభ్యర్థి కొత్తపల్లి గీత కాలికి బలపం కట్టుకుని మండుటెండల్లోనూ చుట్టేశారు. కమలం గుర్తుకు ఓటేసి గెలిపించాలని అన్ని వర్గాల్ని కోరారు. తానొస్తే గిరిజన గ్రామాలన్నీ అభివృద్ధి చేస్తానని, కూటమి నేతల్నే గెలిపించాలంటూ ఓటర్లను అభ్యర్థించారు. మోడీ మెచ్చిన గీతమ్మకు గిరిజనులు కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఆమె గెలుపు నల్లేరు మీద నడకే అంటున్నారు. అరకు పార్లమెంటు విషయంలో వైఎస్ఆర్సీపీ ఎందుకనో నిర్లక్ష్యంగానే ఉందని చెప్పాలి. దీనికి కారణం పార్లమెంటు పరిధిలో సీఎం జగన్మోహన్ రెడ్డి గానీ లేక వైసీపీ పెద్దలు గానీ ఎవరూ కూడా ఒక్క సమావేశానికి కూడా ఎన్నికల ప్రచారం కూడా చేయలేకపోవడం గమనార్హం. మరి దీనికి కారణం అరకు పార్లమెంటు పరిధిలో ఉన్న గిరిజనులు మా జేబులోనే ఉన్నారు, ఏం చెప్పినా చేస్తారు అనే ధీమానా, లేదా గిరిజనులంటే చులకన భావమా? అసలు నియోజకవర్గంలో గిరిజనులు ఉన్నారా లేరా అనేది వైఎస్ఆర్సీపీ క్యాడర్కు కూడా అర్థం కావట్లేదంటున్నారు. ప్రతి ప్రచార సభ, బహిరంగ సభలో నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అనే జగన్ మరి అరకు పార్లమెంటు పరిధిలో ఉన్న గిరిజనులు ఎందుకు గుర్తుకు రావడం లేదని అక్కడ గిరిజన సంఘాలు నిలదీస్తున్నాయి. అరకు పార్లమెంటు పరిధిలో చాలా నీటి సమస్యలు, తాగునీటి సమస్యలు, డోలు సమస్యలు ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నప్పుడు వీటిని పరిష్కరించడానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎందుకు ప్రయత్నించలేదనేది గిరిజనుల్లో ఉన్న ప్రశ్న.
అన్ని విధాలా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని వాళ్ళు భావిస్తున్నారు. ప్రస్తుతం యువతను పట్టిపీడిస్తున్న గంజాయి సమస్య చాలామంది అమాయకులైన గిరిజనులను ఉపయోగిస్తున్నారు. అంతేగాక మద్యానికి వాళ్ళని బానిసను చేసి వాళ్ళని ఒక విష వలయంలో చిక్కుకుపోయినట్లు చేస్తున్నారనేది గిరిజన సంఘాల ఆవేదన. చదువుకున్న యువత అక్రమ మార్గాల్లో పయనిస్తున్నారు తప్ప సరైన మార్గంలో వెళ్ళలేకపోతున్నారనేది అందరికీ తెలిసిన విషయమే అంటున్నారు. మద్యపాన నిషేధం అని చెప్పినటువంటి జగన్ ఈ మద్యపాన నిషేధం ఏ మేరకు అమలు చేశారు? యువకులు కూడా ఆ మద్యానికి బానిసై ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితి నెలకొన్నాయి. ఇవన్నీ చూస్తుంటే వైఎస్ఆర్సీపీ ఒక విధంగా అరకు పార్లమెంటు సీటును వదులుకున్నారా అనేది అర్థం కావడం లేదంటున్నారు. అరకు పార్లమెంటు పరిధిలో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ ఆ నియోజకవర్గంలో గిరిజన సమస్యలు లేవనెత్తడం కానీ, ఆ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం కానీ, లేదా సీఎం ఆ సమస్యలు ప్రస్తావించడం కానీ జరగకపోవడం వైఎస్ఆర్సీపీకి చాలా నష్టమని చెప్పాలి. డాక్టర్ తనూజారాణికి కొత్తపల్లి గీతమ్మకు మధ్య పోటీ ఎంత ఉన్నా కొత్తపల్లి గీత ఎంపీగా గెలిచే అవకాశాలున్నాయని సీనియర్లు అభిప్రాయపడుతున్నారు. శెట్టి ఫాల్గుణ భూ వివాదాలు, అవినీతిలో కూరుకుపోవడం, సొంతంగా ఓట్లు సంపాదించుకోలేని పరిస్థితుల్లో తనూజారాణి ఉండడం, వర్గ విభేదాలను పరిష్కరించుకోలేకపోవడం, అందరినీ సమన్వయం చేసుకోలేకపోవడం వంటి అంశాలన్నీ తనూజ వెనక్కి వెళ్లిపోయేందుకు కారణమవుతున్నాయంటున్నారు. ఇప్పటికే కొత్తపల్లి గీత గతంలో ఎంపీగా పనిచేయడం, కేంద్రంలోని పెద్దలతో సత్సంబంధాలు నెలకొల్పుకోవడం, సెషన్లలో 100% హాజరు, వివిధ సదస్సుల్లో పాల్గొని కార్యక్రమాలన్నీ విజయవంతం చేయడం, ఇవన్నీ అందరికీ తెలిసిందే. అంతేకాకుండా గీతాస్ ట్రస్ట్ ద్వారా ఆమె తన సొంత ఖర్చులతో గిరిజన గ్రామంలో వీధి లైట్లు, రోడ్లు, తాగునీటి సౌకర్యం, డిజిటల్ క్లాస్ రూముల ఏర్పాటు ఇలాంటి పనులు చేయడం వల్ల అన్ని వర్గాల్ని ఆకట్టుకున్నారు. ఇవన్నీ కొత్తపల్లి గీతకు గెలుపుకు సాధ్యమని అంటున్నారు.
చెల్లిని ఇంట్లో తరివేశాడు, సొంత చెల్లిని తరివేశాడు. ఇంక మనం ఎంత లెక్క? ఏమీ లేదు. మళ్ళీ భయపెట్టి, ఇప్పటికీ భయపెట్టి బెదిరించి చేద్దామనుకుంటున్నారు. ఆ ఆటలు సాగవు. మనమందరం కూడా మనకి 4వ తారీఖుని దీపావళి వస్తుంది. దీపావళి సెలబ్రేట్ చేసుకుందామా? మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.